హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది ఈ పేపర్ కటింగ్ అనేది. ఎందుకంటే పేపర్ కటింగ్ అనేది ప్రతి ఒక్కళ్ళు నేర్చుకునేటప్పుడు ఉపయోగించేదేనండి. మనం ఫస్ట్ న్యూస్ పేపర్లు మన కాడ ఉంటే వాటి మీద కూడా కటింగ్ అనేది నేర్చుకోవచ్చు. లేదంటే ఇలా పేపర్లు అనేవి తెచ్చుకొని వాటి మీద ఫస్ట్ మనము పేపర్ కటింగే చేయాల్సి ఉంటుందండి. నేర్చుకునే దగ్గర కూడా మనకు ముందు పేపర్ కటింగే చూపిస్తారనమాట. అయితే ఇప్పుడు నేను పేపర్ కటింగ్ అనేది ప్రింట్స్ కటింగ్ అనేది చూపిస్తున్నానండి. కానీ నిన్న ప్రింట్స్ కటింగ్ అనేది వీడియోలో పెట్టాము. టిచ్చింగ్ వీడియో ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. టిచ్చింగ్ వీడియో కూడా ఉందండి, ఖచ్చితంగా చూడండి. ఇది వచ్చేటప్పటికండి మనము నెక్ ఫ్రంట్ నెక్ అనేది మనము డిజైన్ నెక్ ఎలా తీసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇంతకుముందు వీడియోలో ఒక నెక్ అనేది మనం రౌండ్ నెక్ తీసుకున్నాము. దీంట్లోనే కొంచెం కాలర్ మోడల్ నెక్ అనేది తీసుకుంటాము. అది కూడా మనకి చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న నెక్కేనండి, చాలా బాగా కుట్టుకోవచ్చు. మనకి ఆ నెక్ అనేది కాలర్ మోడల్లో ఉంటుంది. దానికోసం వచ్చేటప్పటికి మనము బ్లౌజ్ పొడవు వచ్చేటప్పటికి పదమూడు ఇంచులు తీసుకున్నాము. అలాగే షోల్డర్ కోసం ఆరున్నర ఇంచులు తీసుకున్నాము. మన షోల్డర్ వచ్చేటప్పటికి మూడున్నర ఇంచులు తీసుకున్నాము. కటింగ్లోకి మూడు ఇంచులు తీసుకున్నాము. ఇక్కడి నుంచి హాఫ్ ఇంచ్ అనేది ఇటువైపుకి తీసుకోవాలి. అలాగే లోపల వైపుకి వచ్చేటప్పటికి హాఫ్ ఇంచే తీసుకోవాలి. చూడండి, ఇలాగా ఇక్కడి నుంచి ఇలాగా ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడి నుంచి ఇలాగా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇక్కడి నుంచి ఇలా మార్క్ చేసుకున్నాం కదండి. అలాగే ఇక్కడి నుంచి కూడా ఇలా మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఆర్మ్ రౌండ్ కోసం వన్ ఇంచ్ అయితే తీసుకున్నామండి. ఇక్కడైతే చూడండి, మన షోల్డర్కి మూడున్నర ఇంచులు తీసుకున్నాము. కటింగ్ లోపుకి మూడు ఇంచులు తీసుకున్నాం. కటింగ్ కోసం అయితే మనం మూడు ఇంచులు తీసుకున్నాం. అలాగే టక్స్ కోసం అయితే నాలుగు ఇంచులు పొడవు తీసుకుంటున్నాము. ఇది తక్కువ కాబట్టి మూడు ఇంచులే పొడవు తీసుకోండి. అలాగే సైడ్కి వచ్చేటప్పటికి రెండించులు ఒకటిన్నర ఇంచు ఖర్చు అయితే తీసుకోవాల్సి ఉంటుందండి టక్స్ కోసం. ఇదైతే ఇలా కలపకండి. ఇలా కలిపామంటే మనకి కటింగ్ అనేది బాగా రాదండి. చూడండి, ఇలాగైతే కలపొద్దు. ఇక్కడ నుంచి మనకి రౌండ్ తిరగాలండి. ఇక్కడ కొంచెం అంతా ఇలాగ రౌండ్ షేప్ అనేది రావాల్సి ఉంటుంది. కానీ మనకి ఇది కొంచెము చిన్న సైజే కాబట్టి ఒకటిన్నర ఇంచుకి అయితే ఖర్చు తీసుకుంటున్నాం అనమాట. అలాగే ఈ ఒకటిన్నర మనం ఇక్కడ తీసుకుంటున్నాం కాబట్టి సైడ్కి కొంచెం ఖర్చు అనేది ఎక్స్ట్రా తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఒకటిన్నర ఇంచ్ అనేది మనం ఖర్చు తీసుకుంటే మనకి బ్లౌజ్ కుట్టినప్పుడు ఆ ఖర్చులోకి వెళ్ళిపోయింది కూడా మనకి ఈ ఖర్చు తీసుకోవడం వల్ల కవర్ అవుతుంది. చూడండి, ఇలా మార్క్ చేసుకొని మన కింద వైపు వచ్చేటప్పటికి ఒక హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసుకోవాలంటే క్రాస్గా తీసుకోవాల్సి ఉంటుంది. ఆ హాఫ్ ఇంచ్ మనకి కవర్ అవ్వడం కోసం షోల్డర్ పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాం. ఇలా తీసుకున్న తర్వాత మొత్తం మార్క్ చేసుకోవాలండి. మార్క్ చేసుకున్నాక ఇప్పుడు ఎలా అయితే మార్క్ చేసుకున్నామో ఆ విధంగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది.
చూడండి, ఇక్కడైతే క్రాస్ తీస్తున్నాను నేను. చక్కగా ఇలా క్రాస్ తీసుకున్న తర్వాత ఫస్ట్ అయితే మనం నెక్ నుంచే స్టార్ట్ చేసుకోవాలండి. ఎప్పుడైనా కటింగ్ అనేది నెక్ నుంచే స్టార్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా నెక్ కట్ చేసుకున్న తర్వాత ఆమ్ రౌండ్ నుంచి ఇలాగ రావాల్సి ఉంటుంది సైడ్కి. చూసారా, ఇలా కట్ చేసుకున్నాక ఈ మిగిలిన దాంట్లో మనము బ్యాక్ పార్ట్ అనేది తీసుకుంటాము. ఇక్కడ మనము ఆమ్ రౌండ్ లోత్ అనేది తీసుకుంటాం కదండి ఎప్పుడు ఫ్రంట్ భాగానికి, ఆ లోతు కూడా ఇందులో కలిపేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా కొంచెమే తీసుకోవాలండి. చూడండి, ఇంత తీసాను నేను. ఇప్పుడు ఎలా అయితే మనం మార్క్ చేసుకున్నామో ఆ విధంగా అయితే కట్ చేసుకోవాలి. చూసారా, ఈ చిన్న పీస్ తీసేసిన తర్వాత మనం ఇక్కడ ఖర్చు కోసం అయితే ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా, అక్కడ ఒక టక్స్ పెట్టుకోవాల్సింది, ఒక కటింగ్ ఇచ్చుకోవాలండి. అది కుట్టేటప్పుడు మనకి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండటం కోసం ఆ టక్స్ ఇచ్చింది ఆమ్ రౌండ్ సైడ్ రావాలన్నమాట. చూడండి ఎలా వచ్చిందో నెక్ అనేది. మనకి ఇది నెక్ అనేది ఇదంతా కవర్ అవుతుందండి, చాలా బాగుంటుంది ఇలాగా నెక్ అనేది మనం కుట్టుకుంటే. చూడండి, ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ టిచింగ్ వీడియో చూడాలంటే మన ఛానల్లో టిచింగ్ వీడియో ఉందండి, తప్పకుండా చూడండి. ఇట్లా రెండు వైపులు మనము ఇది జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్నాక ఇక్కడ ఫ్రంట్ భాగానికి కూడా మనము అది నడుం బెల్ట్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, నెక్ అనేది ఈ విధంగా వస్తుందండి స్టిచ్ చేసిన తర్వాత. చూడండి, ఈ నెక్ అనేది ఇలాగ వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇప్పుడు అంత ట్రెండింగ్లో ఉన్న నెక్కేనండి ఇది. తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది చెప్పండి. ఇది కూడా సేమ్ అండి, పదమూడు ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాము. ఇలాగ పదమూడు ఇంచులకి తీసుకొని సేమ్ షోల్డర్ కూడా మనం ఆరున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఆమ్ రౌండ్ కూడా ఆరున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇట్లా ఆరున్నర ఇంచులకి మార్క్ చేసుకొని మనం కటింగ్లోకి మూడు ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాము. మూడున్నర ఇంచులు షోల్డర్ అనేది తీసుకుంటున్నాం. చూడండి, ఇక్కడ నుంచి మూడు ఇంచులకి మనము బోట్ నెక్ కోసం తీసుకుంటున్నాం. ఇక్కడ నుంచి ఇది రౌండ్గా మార్క్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఈ పొడవు అనేది నాలుగు ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాము. ఇక్కడ నుంచి మనము నెక్ ఏది తీసుకోవాలనుకుంటున్నాం అనేది ఆ డిజైన్ అనేది ఈ సర్కిల్లోనే మార్క్ చేసుకోవాలండి. ఈ డబ్బాలోనే మనం మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఈ విధంగా మార్క్ చేస్తున్నాను డిజైన్ నెక్ అనేది.
చూసారా, ఇలాగ మార్క్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఆర్మ్ రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఖర్చు మార్క్ చేసుకుని అక్కడి నుంచి వన్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఆర్మ్ రౌండ్ అనేది ఇలా మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న దానిపై నుంచే మనం కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో ఆ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఫస్ట్ అయితే నెక్ నుంచే కట్ చేసుకోవాలండి ఎప్పుడైనా. నేను ఇది పేపర్ కాబట్టి ఇలా కట్ చేస్తున్నాను. మీరు లైనింగ్ మీద కట్ చేసేటప్పుడైతే ఫస్ట్ నెక్నే కట్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఈ నెక్ ఎలా వచ్చిందనేది చూద్దాం. చూసారా ఎలా ఉందో. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ అండి, ఎలా వచ్చిందనేది చూద్దాం. ఈ షేప్ అయితే మనం తీసుకున్నాం. ఇక్కడ నుంచి మనం ఫ్రంట్ భాగం అనేది ఈ విధంగా పెట్టి కుట్టుకోవాల్సి ఉంటుందండి. ఇది ఫ్రంట్ భాగానికి తీసుకుంటున్నాము. బ్యాక్ పార్ట్ వచ్చేటప్పటికి ఇలా తీసుకుంటున్నాము. ఇక్కడ పైన మనం ఇది ఉంచాం కదండి, ఇక్కడ డోరీ అనేది వేసుకుంటే చాలా నీట్గా బాగుంటుందండి. చూడండి ఎలా ఉందో. చాలా సింపుల్గా మన బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది నేర్చుకుంటున్నామండి ఈ పేపర్ కటింగ్లో.